Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఈసారి adivaram amavasya వచ్చింది. అమావాస్య రోజున చేయకూడని పనులేమిటి, చేయవలసిన పనులేమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో తిథులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందులోనూ అమావాస్యకు ప్రత్యేక స్థానం కల్పించారు. చంద్రుడు కనిపించని ఈ రోజును పితృదేవతలకు ప్రీతికరమైనదిగా భావిస్తారు. అనేక తాంత్రిక మాంత్రిక సాధనలకు, ఆధ్యాత్మిక చింతనకు ఇది ముఖ్యమైన సమయం. అలాంటి అమావాస్య గ్రహాలకు రారాజు, ఆరోగ్య ప్రదాత అయిన సూర్య భగవానుడికి అంకితమైన ఆదివారం నాడు వస్తే దాని ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుందని జ్యోతిష్య ధార్మిక గ్రంథాలు చెబుతున్నాయి. అయితే ఈ పవిత్రమైన రోజున కొన్ని నమ్మకాల ప్రకారం శక్తివంతమైన లేదా సున్నితమైన పనులు చేయకూడదని పెద్దలు సూచిస్తూ ఉంటారు. ఈ నియమాల వెనుక కేవలం మూఢనమ్మకాలే కాకుండా తరతరాల అనుభవాలు, ప్రకృతి శక్తులకు అనుగుణంగా జీవించాలనే తపన దాగి ఉన్నాయి. ఏప్రిల్ ఇరవై ఏడున ఆదివారం, అదే రోజు అమావాస్య కూడా. కాబట్టి ఆదివారం వచ్చే అమావాస్య నాడు ముఖ్యంగా చేయకూడని పనులేమిటో వివరంగా తెలుసుకుందాం. మొదటగా శుభకార్యాలను ప్రారంభించరాదు. అమావాస్య తిథి ముఖ్యంగా ఆదివారం నాడు వస్తే కొత్తగా ఏ శుభకార్యాన్ని మొదలు పెట్టకూడదని శాస్త్రవచనం. ముఖ్యంగా వివాహం, గృహప్రవేశం, నామకరణం, వ్యాపార ప్రారంభోత్సవాలు వంటివి చేయకూడదు. అమావాస్య రోజున చంద్రుడి వెలుగు పూర్తిగా లోపిస్తుంది. ఇది భౌతికమైన శుభకార్యాల వృద్ధికి అంత అనుకూలమైన సమయం కాదని నమ్మకం. ఈ సమయం ఎక్కువగా ఆధ్యాత్మిక సాధనకు, పితృదేవతల ఆరాధనకు కేటాయించటం ఉత్తమం. సూర్యుడి ప్రభావం అధికంగా ఉండే ఆదివారం కావటంతో ఆ రోజు శక్తి కేంద్రీకృతంగా ఉంటుంది. దీనిని శుభకార్యాల ఆరంభానికి కాకుండా ఆత్మ పరిశీలనలకు, పూజలకు వినియోగించాలని సూచిస్తున్నారు. రెండవది, ముఖ్యమైన ప్రయాణాలు వాయిదా వేసుకోవాలి. అనవసరమైన సుదూర ప్రయాణాలను adivaram amavasya నాడు వాయిదా వేసుకోవటం మంచిదని పెద్దలు చెబుతారు. ఈ సమయంలో వాతావరణంలో మన మానసిక స్థితిలో కొన్ని మార్పులు సంభవించే అవకాశం ఉందని, ఇది ప్రయాణాలలో ఆటంకాలకు లేదా ఇబ్బందులకు దారి తీయవచ్చనేది ఒక నమ్మకం. ముఖ్యంగా రాత్రి ప్రయాణాలను పూర్తిగా నివారించాలని సూచిస్తున్నారు. అత్యవసరమైతే తప్ప ప్రయాణాలను మరో రోజుకు మార్చుకోవటం శ్రేయస్కరం. ఆర్థిక లావాదేవీలు, పెట్టుబడుల్లో జాగ్రత్త. కొత్తగా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం, ముఖ్యమైన ఆర్థిక ఒప్పందాలు చేసుకోవటం, అప్పులు ఇవ్వటం లేదా తీసుకోవటం వంటివి ఈ రోజున చెయ్యకపోవటం మంచిది. నిర్ణయాలు తీసుకోవటంలో స్పష్టత లోపించే అవకాశం ఉందని, భవిష్యత్తులో నష్టాలు వాటిల్లే ప్రమాదం ఉందని కొందరు విశ్వసిస్తారు. ఆచితూచి వ్యవహరించటం, ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలను వాయిదా వేయటం ఉత్తమం.
తామసిక ఆహారం, మద్యపానం మానివేయాలి. అమావాస్య రోజున సాత్విక జీవన విధానాన్ని పాటించటం శ్రేయస్కరం. మాంసాహారం, మద్యం, ఉల్లి, వెల్లుల్లి వంటి తామసిక గుణాలను ప్రేరేపించే ఆహారాలకు దూరంగా ఉండాలి. ఇవి మనసుకు అశాంతిని గురిచేసి ప్రతికూల ఆలోచనలను పెంచుతాయని నమ్మకం. ఆదివారం సూర్య భగవానుడికి ప్రీతికరమైన రోజు కాబట్టి శరీరాన్ని, మనసును శుద్ధిగా ఉంచుకోవటం ఎంతో ముఖ్యం. ఉపవాసం ఉండటం లేదా తేలికపాటి సాత్విక ఆహారం తీసుకోవటం మంచిది. క్షవరం, గోళ్ళు కత్తిరించటం నిషిద్ధం. శరీరంలోని భాగాలుగా పరిగణించే గోళ్ళు, వెంట్రుకలను అమావాస్య రోజున, ముఖ్యంగా ఆదివారం నాడు కత్తిరించకూడదని పెద్దలు చెబుతారు. ఇది శరీరంలోని శక్తిని క్షీణింపచేస్తుందని, ఆరోగ్యానికి మంచిది కాదని భావిస్తారు. కలహాలు, వివాదాలకు దూరంగా ఉండాలి. ఈ రోజున మానసిక స్థితి కొంచెం చంచలంగా ఉండే అవకాశం ఉన్నందున అనవసరమైన వాదనలకు, కలహాలకు దూరంగా ఉండటం చాలా ముఖ్యం. సంయమనం పాటించాలి. ఇతరులతో ప్రేమగా, శాంతియుతంగా మెలగాలి. ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉండేలా చూసుకోవాలి. అబద్ధాలు ఆడటం, ఇతరులను మోసం చేయటం వంటి పనులకు దూరంగా ఉండాలి. వ్యవసాయ పనులలో కొన్ని నిబంధనలు. కొన్ని ప్రాంతాలలో అమావాస్య నాడు విత్తనాలు నాటటం వంటి కొన్ని వ్యవసాయ పనులను ప్రారంభించరు. చంద్రుడి ప్రభావం మొక్కల పెరుగుదలపై ఉంటుందని, అమావాస్య నాడు అది అనుకూలంగా ఉండదనేది వారి విశ్వాసం. అమావాస్య రోజున చేయవలసిన పనులు. adivaram amavasya నాడు చేయకూడని పనుల గురించి తెలుసుకున్నాం కదా, మరి ఏం చేయవచ్చో కూడా చూద్దాం. ఈరోజు పితృదేవతలకు తర్పణాలు విడవటం, శ్రాద్ధ కర్మలు చేయటం చాలా శ్రేయస్కరం. పేదలకు అన్నదానం, వస్త్రదానం వంటి దాన ధర్మాలు చేయటం వల్ల పుణ్యం లభిస్తుంది. పవిత్ర నదుల్లో స్నానం ఆచరించటం, సూర్య భగవానుడిని ఆరాధించటం, గాయత్రి మంత్రం లేదా సూర్య మంత్రాలను పఠించటం, ధ్యానం చేయటం వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఈరోజు ఎంతో అనుకూలమైనది. ఇంటికి గుమ్మడికాయ కట్టుకోవాలి. కొబ్బరికాయతో ఇంటికి దిష్టి తీయాలి. కాలికి నల్లదారం కట్టుకోవాలి. ఈ నియమ నిబంధనలు తరతరాలుగా వస్తున్న నమ్మకాలు, ఆచారాలపై ఆధారపడి ఉన్నాయి. వీటిని గుడ్డిగా పాటించమని చెప్పటం ఉద్దేశం కాదు, కానీ వీటి వెనుక ఉన్న ఉద్దేశాన్ని అర్థం చేసుకోవటం ముఖ్యం. ప్రకృతి శక్తులను గౌరవించటం, మన పూర్వీకులను స్మరించుకోవటం, ఆధ్యాత్మికంగా మనల్ని మనం వృద్ధి చేసుకోవటం అనేవి ఈ ఆచారాల వెనుక ఉన్న ముఖ్యమైన భావనలు. మీ నమ్మకం, విచక్షణ మేరకు వీటిని పాటించటం ద్వారా మానసిక ప్రశాంతతను, సానుకూల శక్తిని పొందవచ్చు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.